మన ప్రియతమ నాయకుడు మంత్రి పొంగులేటి సీనన్న క్యాంప్ ఆఫీస్లో ఈరోజు బతుకమ్మ ఉత్సవాలు అంబరాన్ని తాకినాయి. ఈ కార్యక్రమానికి సభ అధ్యక్షత వహించినటువంటి అన్న ఆర్ల మురళి గారికి, అదేవిధంగా ఎన్నో పనులు ఉన్నప్పటికీ కూడా కొత్తగూడెం ఆడపడుచులను దీవించడానికి వచ్చినటువంటి ముఖ్య అతిథులు ఎంపీ రఘురాం రెడ్డి గారికి, అలాగే మరో ముఖ్య అతిథి మా అన్న దయాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి అన్నలందరికీ కూడా పేరు పేరున, ఒక పేరు మిస్ అయినా అన్నలు ఊరుకోరు తెల్లారి నుంచి, కాబట్టి పేరు పేరున అందరికీ కూడా నమస్కారాలు. ముఖ్యంగా నా తోటి అక్క చెల్లెలందరికీ కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఇందాక వేదిక మీద అన్నలందరూ చెప్పిండ్రు బతుకమ్మ ప్రాముఖ్యత. బతుకమ్మ అనేది ఈ రోజు పుట్టింది కాదు, నిన్న పుట్టింది కాదు, బీఆర్ఎస్ పార్టీలో పుట్టింది కాదు. 2000 ఏళ్ల క్రితమే పుట్టినటువంటి బతుకమ్మ తెలంగాణ రాష్ట్రాన్ని, అంటే తెలంగాణ ప్రాంతాన్ని మొదటిసారి ఏలినటువంటి శాతవాహన రాజుల దగ్గర నుంచి, చాళుక్య రాజుల దగ్గర నుంచి, మాధవవర్మ రాజు యొక్క వంశం నుంచి, ఇక్ష్వాకుల రాజుల దగ్గర నుంచి కూడా బతుకమ్మను ఆడినటువంటి దాఖలాలు చరిత్రలో ఉన్నాయి. అంతేకాకుండా ఈ తెలంగాణ ప్రాంతానికి వీరవనిత అయినటువంటి రుద్రమాదేవి అని మనం గొప్పగా చెప్పుకునేటువంటి నాయకురాలు ఎవరైతే ఉన్నారో, కాకతీయ సామ్రాజ్యాన్ని ఏలినటువంటి రుద్రమాదేవి 1000 సంవత్సరాల క్రితమే యాదవ రాజుల మీద విజయాన్ని సాధించి ఆ రోజు బతుకమ్మను ఆడినటువంటి దాఖలాలు కూడా చరిత్రలో ఉన్నాయి. ఆ తర్వాత గోల్కొండ కుతుబ్ షా గాని, నిజాం నవాబుల దగ్గర నుంచి ఈ రోజు తెలంగాణ ప్రాంతంలో ఆడుతున్నటువంటి, ఇప్పటి వరకు కూడా బతుకమ్మ ఆడుతున్నాము అంటే బతుకమ్మ ప్రపంచంలోనే ఒక పూల పండగ, ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి పండుగ మన తెలంగాణ రాష్ట్రంలోనే ఉన్నది. బతుకమ్మ అంటే మనకు బతుకునిచ్చేటువంటి తల్లి. ఆ తల్లి దీవెన ఉంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆడబిడ్డలు, అన్ని కుటుంబాలు కూడా చల్లగా ఉంటాయి అని ప్రతి సంవత్సరం వర్ష ఋతువు ముగుస్తుంది అనగానే బతుకమ్మ పండుగ ఆడతాం. బతుకమ్మలో బతుకమ్మకి, ప్రకృతికి, మహిళకి చాలా అవినాభావ సంబంధం ఉంది. అన్న ఒకటే నిమిషం ఇచ్చిండు, కానీ మహిళా సోదరీమణులు ఉన్నారు కాబట్టి మాట్లాడక తప్పట్లేదు, ఏమనుకోవద్దు వేదిక మీద ఉన్నటువంటి అన్నలు.
ఇంతకుముందు బతుకమ్మ అంటే తెలంగాణ యొక్క జీవన శైలి, బతుకు చిత్రం, వాళ్ళు పడుతున్నటువంటి సంతోషాన్ని కానివ్వండి, దుఃఖాన్ని కానివ్వండి, ఆనందాన్ని కానీ ఆ పాటల్లో పాడుతూ ఉండేవాళ్ళు. రాను రాను మార్పులు జరిగినాయి. తెలంగాణ ప్రాంతంలో మార్పులు జరిగినట్టే యువత కూడా బతుకమ్మ అంటే డీజేలు పెట్టుకొని ఎగరడము మొదలుపెట్టింది. కానీ ఇప్పుడున్నటువంటి యువతకు బతుకమ్మ ప్రాముఖ్యత తెలవాలి. బతుకమ్మ యొక్క పూలు అనగానే పూలు పెట్టేసేసి ఒక చుట్టూ తిరుగుతున్నారు, అదే బతుకమ్మ అనుకుంటే తప్పు. ఆనాడు కాయ కష్టం చేసి తెలంగాణ ఆడబిడ్డలు వాళ్ళ యొక్క సంతోషాన్ని ఇందాక చెప్పినట్టు ఒక గోపురంలాగా పూలను పేర్చి లయబద్ధంగా చప్పట్లతోని ఆడేటువంటి ఆ విన్యాసం చాలా చూడముచ్చటగా ఉండేది. అది ఇప్పుడు కొంచెం కనుమరుగైందే అని చెప్పుకోవాలి. అయినా కూడా పర్వాలేదు, ఇప్పుడున్నటువంటి యువతకు కొంచెం సౌండ్ కావాలి కాబట్టి అది కూడా సర్దుకపోవాలి ఇప్పుడున్నటువంటి పెద్దలు కూడా. అదేవిధంగా మా ఎంపీ గారి గురించి చెప్పాలి. మా మంత్రి, మా అందరి ప్రియతమ నాయకుడు పొంగులేటి సీనన్న, ఆయన రాకపోయినప్పటికీ కూడా ఈ క్యాంపు కార్యాలయంలో బతుకమ్మ ఉత్సవాలు జరుగుతున్నాయి అంటే ప్రతి ఒక్క ఆడబిడ్డకు పసుపు కుంకుమతోని బతుకమ్మ సారెని ఇచ్చారు. అవి తీసుకొచ్చిండు మా ఎంపీ అన్న రఘురామ్ రెడ్డి గారు, అలాగే దయాకర్ రెడ్డి అన్న చేతుల మీదుగా ఇప్పుడు తీసుకుంటారు. చాలా సంతోషం అన్న. మీ యొక్క ఆశీర్వచనం ఈ కొత్తగూడెంలో ఉన్నటువంటి ఆడబిడ్డలందరికీ ఉండాలి. పండగ కాబట్టి కొంచెం బాధలు చెప్పుకోలేకపోతున్నాం. బాధలంటే రాజకీయంగా బాధలు కావు, మీరున్నారు అనేటువంటి భరోసా ఇక్కడ ఉన్నటువంటి ఆడబిడ్డలకు ఇవ్వండి, అది చాలు. మీరు మాకు భరోసా ఇస్తే మా గుండెలో మిమ్మల్ని పెట్టుకుంటామన్నా, మీరే మా నాయకులు అని చెప్పుకుంటారు ఇక్కడ ఆడబిడ్డలందరూ కూడా. ఇక చెప్పాలని ఉంది కానీ ఇక టైం లేదనుకుంటా. కాబట్టి మీ అందరికీ మరొకసారి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. మీ అందరికీ కూడా ఆ గౌరమ్మదేవి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.